ఇప్పించాలని ఆంధ్రప్రదేశ్ రైతు
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో ఇటీవల గురుకుల ఆశ్రమ పాఠశాలలో పచ్చకామర్లతో మృతి చెందిన విద్యార్థులు పువ్వల అంజలి, తోయక కల్పన కుటుంబాలకు వైకాపా పార్టీ తరపున 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేసిన శాసన మండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు 25 లక్షల పరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. విద్యార్థుల మరణాలు ప్రభుత్వ హత్యలే అని, స్వాతంత్రం వచ్చాక ఇలాంటి నిర్లక్ష్యం ప్రభుత్వాన్ని చూడలేదని బొత్స వ్యాఖ్యానించారు.
గత 15 రోజులుగా మా అక్కడ జరిగిన సంఘటన పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఉండడం వల్ల, అలక్ష్యం వల్ల అక్కడ చదువుతున్న 1000 మంది పిల్లల్లో సుమారు 200 మంది వరకు కూడా హాస్పిటలైజ్ అవ్వడం,
నవీన్ ఏవో ముందుకు లాగు తొయ్యి. ఎంత దూరం వదిలేసే తెలియదు.
ఆ సంఘటన జరిగిన వెంటనే మా ముఖ్యమంత్రి గారు ఆ ప్రాంతాన్ని, ఆ స్కూల్ని సందర్శించడం, జరిగిన సంఘటన పట్ల ఆలోచన చేసి హెచ్చరించి ఎందుకు జరిగింది అనే దాన్ని కూడా పరిశీలించి వాళ్ళని అలర్ట్ చేయడం, ఆ తదుపరి వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసిన నేపథ్యంలో పార్వతీపురంలో కానీ, విజయనగరంలో కానీ, కేజీహెచ్లో కానీ జాయిన్ చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఇంకోసారి.
నువ్వు తీసి మళ్ళీ అక్కడ సౌండ్కే పెట్టావు. ముందుకు తొయ్యు, ముందుకు తొయ్యి, వదిలే.
బీసీలకు 42